శ్రీకాళహస్తీశ్వర శతకము. వాణీవల్లభ దుర్లభంబగు భవద్వారంబున నిల్చి నిర్వాణ శ్రీజరబట్టజూచిన విచారద్రోహము నిత్య కళ్యాణ క్రీడల బాసి దుర్దశల పాలై రాజలోకాధమ శ్రేణీద్వారము దూరజేసి తిపుడో శ్రీకాళహస్తీశ్వరా. దీని భావము: ఓ ఈశ్వర, బ్రహ్మాదులకు కూడా అలభ్యమైన నీ ఇంటి సింహద్వార దేశమున నిలిచి ముక్తికాంతను చేపట్టుదామను ఆలోచన నా వంటి అల్పుడు చేసినందువల్లనో ఏమో కాని నీ సేవాభాగ్యమునకు దూరమై అధములైన రాజులను సేవించునట్లు చేసినావు కదా ఓ పరమేశ్వరా, ఇక నన్ను అనుగ్రహింపుమయ్యా. హర హర మహాదేవ శంభో శంకర.